నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. ప్రాంతీయ భాషలపై దురభిమానం, హిందీపై ద్వేషం ఇటీవలి కాలంలో మితిమీరుతా ఉన్నది. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రల్లో తమ ప్రాంతాల్లో నివసించాలంటే స్థానిక భాష మాట్లాడాల్సిందే అంటూ ఫత్వాలు జారీ చేస్తా ఉన్నారు. ఆ మధ్య అమిత్ షా హిందీ భాషపై చేసిన ప్రకటనపై దక్షిణాది రాష్ట్రాలు నానా యాగి చేసినాయి. బీజేపీ ఉత్తరాది పార్టీ, ఉత్తరాదిలో హిందీ ప్రాబల్యం ఉంటుంది. భిన్న భాషలు, సంస్కృతులకు నెలవైన దేశంలో హిందీ అధికార భాషగా నిర్ణయించడం ఏంటి అంటూ చాలామంది క్షుద్ర వాదనలను దశాబ్దాలుగా దక్షిణాది మేధావి వర్గం ప్రచారం చేస్తూనే ఉన్నారు. విషయాన్ని నేపథ్యం నుంచి విడదీసి తమకు అనుకూలమైన వాదనకు సమర్థనగా వాడుకోవడంలో మన మేధావి వర్గానికి విశేషమైన ప్రవేశం ఉన్నది. మరాఠాలు ఎంత తమ భాషను అభిమానించినా దేశ వాణిజ్య రాజధానిలో హిందీ మాట్లాడకుండా పని నడవదని అందరికీ తెలుసు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలని తప్పకుండా తెలియజేయండి. అండ్ ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, పక్కకున్నటువంటి బెల్ ఐకాన్ కొట్టుర్రబ్బా. భాగ్యనగరంలో రాజ్య భాష స్వర్ణోత్సవ వేడుకలు జరిగినాయి. ఈ వేడుకలకు A P deputy C M Pawan Kalyan ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన హిందీ భాష గురించి మాట్లాడారు. మాతృభాష అమ్మ అయితే హిందీ పెద్దమ్మ అని, మనం హిందీ నేర్చుకోవడం అంటే మన ఉనికిని కోల్పోయినట్లు కాదని, మరింత బలపడటమని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ X వేదికగా స్పందిస్తూ ఈ రేంజ్కి అమ్ముకోవడము ఛీ ఛీ జస్ట్ ఆస్కింగ్ అంటూ పవన్ మాట్లాడిన వీడియోను ట్వీట్ చేసిండు. దీనిపై ప్రతిస్పందించిన జనసేన ట్వీట్ ఇలా కొనసాగింది. అమ్ముడు పోవడం అంటే ఇది ప్రకాష్ రాజ్ అంటూ ఓ పాత వీడియోను ట్యాగ్ చేసింది. మాతృభాషను కాపాడుకుంటూ ఇతర భాషలను నేర్చుకోవడం, గౌరవించడం అమ్ముడు పోవుడు కాదు. ఇతర భాషలు నేర్చుకోవడమే తప్పంటే ప్రకాష్ రాజ్ తెలుగు, తమిళ, హిందీ, మలయాళం భాషల్లో సినిమాలు చేయగలడా? ఈరోజు ఇట్లా అమ్ముడు పోయి మాట్లాడగలడా అంటూ జనసేన ప్రశ్నించింది. ఇది కూడా నిజమే కదబ్బా. ప్రకాష్ రాజ్ కేవలం గొప్ప నటుడే కాదు, మంచి చదువరి. చాలా అధ్యయనం చేసిన మాట కూడా వాస్తవమే. కానీ బోలెడు చదివిన విషయం మాత్రం బుర్రకెక్కలే. సమాచారపు కుప్ప జమైపోయింది లోపల. కానీ అర్థం చేసుకునే అవగాహన తీరు వంటబట్టలే మనిషికి. సారాన్ని గ్రహించే తత్వం అబ్బలేదనడానికి ప్రకాష్ రాజ్ తాజా వ్యాఖ్యలే ఉదాహరణ. హిందీ ఎందుకు రాజ్యభాష అయిందో ప్రకాష్ రాజుకు తెలియదని అనుకోలేం. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ళలో అధికార భాషపై కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో జరిగిన చర్చ ఆయన దృష్టికి రాలేదనుకోలేం. ముఖ్యంగా హిందీని అధికార భాషగా చేయాలనే దానిపై చాలా వాదనలు కూడా వచ్చినాయి. అయితే ఆంగ్ల భాషను కూడా కొంతకాలం కొనసాగించాలని నిర్ణయించారు. అనేక ప్రాంతీయ భాషలను కూడా పరిగణలోకి తీసుకోవాలని కొందరు సూచించారు.
మన దేశంలోని చాలా మంది ప్రజలు హిందీని జాతీయ భాషగా భావిస్తారు. నిజానికి హిందీ జాతీయ భాష కాదు. ఈ అంశంపై వివిధ భాషా ప్రయుక్త రాష్ట్రాలు, హిందీ మాట్లాడే రాష్ట్రాల మధ్య అనేక వివాదాలు ఉన్నాయి. నిజానికి భారత రాజ్యాంగంలో ఏ భాషకు జాతీయ హోదా ఇవ్వలేదు. స్వాతంత్రానంతరం భారత రాజ్యాంగాన్ని రూపొందించే ప్రక్రియ జరుగుతున్నప్పుడు రాజ్యాంగ పరిషత్లో భాషపైన చర్చ కూడా జరిగింది. ఆ సమయంలో హిందీని జాతీయ భాషగా చేయాలని కొంతమంది కోరగా మరికొందరు దీనిని వ్యతిరేకించారు కూడా. రాజ్యాంగ సభలో సుదీర్ఘ చర్చ తర్వాత హిందీని అధికార భాషగా చేయాలని నిర్ణయానికి వచ్చారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగున రాజ్యాంగ సభ హిందీకి అధికార భాష హోదానిచ్చింది. అధికారిక భాషకు జాతీయ భాషకు మధ్య వ్యత్యాసం ఉన్నది. రాజకీయ, సాంస్కృతిక, సామాజిక అంశాలను తెలియజేసేందుకు ఉపయోగించేది జాతీయ భాష. ప్రభుత్వం తన అధికారిక పనుల కోసం ఉపయోగించేది అధికారిక భాష అవుతుంది. జాతీయ న్యాయస్థానం, పార్లమెంటు లేదా వాణిజ్య ప్రయోజనాల కోసం హిందీని అధికారికంగా వినియోగిస్తూ ఉంటారు. ప్రకాష్ రాజుకు అధికారిక భాషకు జాతీయ భాషకు వ్యత్యాసం తెలియదు అని మనం అనుకోలేం. స్వతంత్రం వచ్చిన తొలినాళ్లల్లా వందలాది భాషలు, సంస్కృతులు, తెగలు ఉన్న దేశంలో కేంద్రం నుంచి పాలన అందించనీకి ఒక అధికార భాష ఉండాలనే చర్చ రాజ్యాంగ సభలో తీవ్ర స్థాయిలో జరిగింది. కొంతమంది ఇంగ్లీష్ను అధికార భాషగా ఉంచాలన్నారు. కానీ బ్రిటిష్ ఏలుబడిలో లేని ప్రాంతాలు, ఏజెంట్ల పాలనలో ఉన్న అటవీ ప్రాంతాలకు ఆంగ్ల మాధ్యమం కష్టం కాబట్టి వద్దన్నారు. కొన్నాళ్ళు హిందీ, ఇంగ్లీష్ ఉభయ భాషలను ఉంచాలన్నారు. ఇంగ్లీష్ భాష వలస పాలన చిహ్నం కాబట్టి వద్దన్నారు. కానీ అంతిమంగా రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మారుతున్న విశ్వ విఫణి పరిణామాలను గుర్తించిన పెద్దలు మార్కెట్ విస్తరణకు ఆయుధంగా పనిచేస్తున్న ఇంగ్లీష్ను అవసరంగా నేర్చాలని భావించారు. ఇంగ్లీష్పై మమకారం కాదు, ప్రపంచంతో పోటీ పడాలంటే, దేశ నిర్మాణంలో కొత్త తరం భాగం కావాలంటే ఇంగ్లీష్ అవసరమని నిర్ధారణకు వచ్చారు. అందుకే హిందీతో పాటు ఇంగ్లీష్ను కూడా అధికార భాషగా నిర్ణయించారు. స్వతంత్రం వచ్చే నాటికి దేశంలో హిందీ మాట్లాడే వారి సంఖ్య అధికంగా ఉంది. నేటికి అదే పరిస్థితి కొనసాగుతున్నది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నలభై నాలుగు శాతం మంది హిందీ మాట్లాడేటోళ్ళు ఉన్నారు. ఎనిమిది శాతం బెంగాలీ, ఏడు శాతం తెలుగు, ఏడు శాతం మరాఠీ, ఆరు శాతం తమిళ్, నాలుగు శాతం ఉర్దూ, ఐదు శాతం గుజరాతీ, నాలుగు శాతం కన్నడ సహా మరో పదిహేను శాతం ఇతర భాషలు కూడా మాట్లాడేటోళ్ళు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పాలన సాగించడానికి ఏదైనా ఒక మాధ్యమం కావాలి. దేన్ని ఎంపిక చేసుకోవాలనే చర్చ వచ్చినప్పుడు హిందీని ఎంచుకున్నది. తమిళనాడు, కేరళ మినహా దేశంలో సుమారు అన్ని రాష్ట్రాల్లోనూ హిందీ అర్థం చేసుకోగలిగిన వారు ఎంతో కొంతమంది మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. వ్యాపారం, పరిశ్రమలు విస్తరించినట్టల్లా ఒక సాధారణమైన భాష అవసరం మరింత పెరగడాన్ని కూడా గుర్తించాలి. మరాఠాలు ఎంత తమ భాషను అభిమానించినా దేశ వాణిజ్య రాజధానిలో హిందీ మాట్లాడకుండా పని నడవదని అందరికీ తెలుసు. ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే భాషల్లో హిందీ నాలుగో స్థానంలో ఉన్నది. మాండ్రియన్, స్పానిష్, ఇంగ్లీష్ తర్వాత హిందీయే భారత్లోనే కాదు, Nepal, Bangladesh, America, England, Germany, New Zealand, U A E, Uganda, Guyana, Suriname, Trinidad, Mauritius, South Africa దేశాల్లోనూ హిందీ మాట్లాడేటోళ్ళు ఉన్నారు. హిందీని ఎందుకు అధికార భాషగా గుర్తించాలో అనేక పరిశీలనలు చేసిన కాకా కాలేల్కర్, మైథిలి శరణ్ గుప్తా, హజరీ ప్రసాద్ ద్వివేది, సేఠ్ గోవింద్ దాస్లు చాలా విలువైన సమర్థనలు అందించారు.
హిందీలో ప్రతి పదానికి ప్రత్యేకమైన శబ్దం, ఆల్ఫాబెట్ ఉంటుంది. దీంతో ఆ పదాలను ఉచ్చరించడం, రాయడం తేలిక. విచిత్రం ఏంటంటే హిందీ అనే మాట హిందీ కాదు, పర్షియన్ పదమైన హింద్ నుంచి పుట్టింది. సింధు నది పారుతున్న ప్రాంతంలో మాట్లాడే భాష కాబట్టి హిందీ భాష అన్నారు. హిందీ భాష నుంచి ఇంగ్లీష్ భాష చాలా అరువు తీసుకుంటుంది. ప్రపంచ భాష ఇంగ్లీష్ డిక్షనరీలో కనిపించే అవతార్, బంగ్లా, గురు, కర్మ, పంచ్, లూట్, పైజామా, షాంపూ, యోగా వంటి మాటలన్నీ హిందీలో నుంచి వెళ్ళినవే. భాషను రక్షించుకోవడం, మాతృభాషపై అభిమానం ఉండడం అవసరమే. కానీ అది దురభిమానంగా మారి పరభాష ద్వేషంగా మారడం సహేతుకం అస్సలు కాదు. భాషను నేర్చుకోవడం అంటే ఆయా సమూహాల జీవితాలను పరికించడం అనే ఇంగితం ఉంటే ద్వేష భావన రాదు. నూట ముప్పై కోట్ల మంది జనాభా, వేలాది భాషలు తెగలు ఉన్న చోట పాలన సాగించడానికి ఒక భాష ఉండాలి కదా అనే కామన్ సెన్స్ ఉంటే వివాదమే రాదు. చైనా, అమెరికా, రష్యా దేశాల అభివృద్ధికి ఒకే భాష అనేది ఎంత కీలకంగా పనిచేసిందో ఆయా దేశాల చరిత్రను చదివితే తెలుస్తుంది. అందుకే ప్రకాష్ రాజ్ వంటి ఆలోచన పరులు అక్కసు వెళ్ళగక్కక అపరిపక్వ మార్గాలు ఎంచుకోకుండా కొంచెం ఆలోచిస్తే మంచిదని సలహా. జస్ట్ ఆస్కింగ్ అబ్బా. Jai Hind మేరా భారత్ మహాన్. నేను డబ్బు కోసం వేరే పని చేస్తూ దాంట్లో నుండి వచ్చిన డబ్బు మీ నుండి వస్తున్న సహాయంతో ఈ రెండు సంవత్సరాల్లో ఇంత పని చేస్తే, ఏ పని చేయకుండా ఇది మాత్రమే నా పని అనుకుంటే అవుట్పుట్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి చెప్తున్నా, ఈ దేశం ధర్మం జోలికి రావాలనంటే కలలో అయినా కూడా ఉచ్చపడేలా చేయబోతున్నాం. మీ సహాయం అడుగుతున్నాను, ఆర్థికంగా, వ్యూస్, షేర్స్, సబ్స్క్రైబర్ల రూపంలో కూడా. ఒకవేళ చేయకపోయినా పని మాత్రం ఆగదు, కొంచెం లేట్ అవుతుండొచ్చు అంతే. రిఫ్లెక్షన్ ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బులు దాచుకోవడానికి రాలేదు, మార్పు మార్పు చూడటానికి వచ్చినాం. చూపించేదాకా ఎక్కడికి పోయేది లేదప్పా.